హాయ్ అండి, welcome to Masth Fashion Guru. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజులు మేడం, టిర్కీ ఎమిలీ బ్రాండ్లు, మల్ క్రేప్ అండి ఇవి. ఇదైతేనేమో మజ్లిన్ వచ్చింది, ఇదేమో మల్ క్రేప్ అండి, Naira style, X L size madam. ఈ నాలుగే నాలుగు వచ్చినాయి, నన్ను మాత్రం తిట్టద్దు. యాక్చువల్లీ ఈ నాలుగు కూడా నేను తీసుకుందాం అనుకున్నా, నన్ను ఇంకా మామూలుగా కాదు వీడియోలో వేసుకుంటారు, ఎక్సెల్ సైజులు పెట్టరా డబుల్ ఎక్సెల్ పెట్టరా అని చెప్పని చంపేస్తారు నన్ను. సో అందుకోసం ఆ నాలుగే వచ్చినాయండి, నేను కూడా తీసుకోలేదు, మీకే పెడుతున్నాను, కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి స్మాల్ సైజ్ అండి, చిన్నపిల్లల సైజ్ ఇది. స్మాల్ అంటే థర్టీ సిక్స్ బాడీ మెజర్మెంట్ అయితే వస్తుందండి. బాగుంటాయి కానీ కొంచెం పొడుగు ఎక్కువే వచ్చినాయి అండి, కట్ చేసుకోవచ్చు. అన్ని మజ్లిన్స్ ఏనండి, ప్యూర్ మజ్లిన్స్. ఇవన్నీ కూడా స్మాల్ సైజులు. ఇవి ఆల్రెడీ ఎమ్ముల్లో ఎల్లుల్లో వచ్చినాయి అండి, స్మాల్ సైజులో కూడా వచ్చినాయి. అట్లాగే మల్క్రేపులు, రేయాన్లు చాలా బాగున్నాయి, అంబ్రిల్లాలు, నైరా కట్లు బాగా వచ్చినాయి. ఇందులో కూడా మంచి మంచివి వచ్చినాయి అండి, అన్ని చూపిస్తాను. Small size, so first X L చూపించేస్తాను. నెక్స్ట్ అండి ప్యూర్ మల్క్రేపు ఎక్సెల్ మేడం నేను చూపించింది. దగ్గరకు రారా ఒకసారి, బాడీ మీద ఈ వర్క్ చూడండి నీట్గా, కొంచెం స్లోగా చూపించు. బాడీ మీద వర్క్ ఇలా కఫ్ వస్తుంది, బాగుంది అసలు, చాలా బాగుంది. ఇది మల్క్రేప్ అండి, ఎక్సెల్ సైజు చాలా బాగుంది. ఫైవ్ డబల్ నైన్ టిర్కీ ఎమిలీ బ్రాండ్. ఇక్కడ వరకే లైనింగ్ వచ్చిందండి, కింద పార్ట్ లైనింగ్ అవసరం లేదు. చాలా థిక్నెస్ ఉంది, క్వాలిటీ ఫుల్ వాషబుల్ అండి, రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. ఎక్సెల్ సైజు నాకైతే కంపల్సరీగా ఇలా ఓచర్ పెడుతున్నామండి. దగ్గరగా చూపిస్తేనే వాళ్ళకి సైజులు అర్థం అవుతుంది, దూరంగా లాంగ్ షాట్లో రావట్లేదు, దగ్గరగా పెట్టే. ఎక్సెల్ సైజు ఇలానే పెట్టండి మాకు స్క్రీన్ షాట్, ఎక్సెల్ అని చెప్పని రావాలి. So only X L size madam. So కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. బా రెడ్ ఉంది, ఫిబ్రవరి మంచి టైమింగ్ అండి, బర్త్డేస్కి అట్లా వేసుకోండి, చాలా బాగుంది. గోల్డ్ కలర్ లెగ్గింగ్తో ప్యారప్ చేయండి. మజ్లిన్ ఎంత తిక్కుందంటే అంత తిక్కుందండి. ఎక్సెల్ సైజు ఇలానే పెట్టండి మాకు స్క్రీన్ షాట్, కంపల్సరీగా ఇలానే రావాలి. ఎందుకంటే ఎందుకంటే అన్ని డబల్ పీసెస్ ఉంటాయి, అన్ని సైజుల్లోనూ వచ్చాయి కాబట్టి మీరు ఇలానే సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మల్ క్రేప్, ఇవన్నీ కూడా మల్ క్రేప్ అండి. ఎక్సెల్ సైజు ఫైవ్ డబల్ నైన్కి వచ్చేస్తుంది. టిర్కీ ఎమిలీ బ్రాండ్, ఓన్లీ మింత్రాలో మాత్రం ఈ బ్రాండ్ ఉంది, ఇంకెక్కడా కూడా లేదు. కావాలంటే కాస్టింగ్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. లైలాక్ అయితే సూపర్ అసలు. ఇదొక్కటి నేను ఉంచుకుంటానండి, ఇదొక్కటి నేను ఉంచుకుంటాను. ఎంత బాగుందో అసలు ఆ కలరు, వావ్ సూపర్ ఉండే టిర్కీ ఇమిలి brand XL size five double nine. Next size అయితే చూపిస్తాను. సో మీ ఇందులో ఏది నచ్చినా సరే మా WhatsApp number eight one four three one four zero eight six nine ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎస్ సైజ్ అండి. ఇది కూడా మల్ క్రేప్, చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్లు వస్తాయి. స్మాల్ సైజ్ అండి. ఇదైతే మాత్రం కొంచెం పెద్దదే వచ్చింది. స్మాలే గారా?
రాసాను చూడు.
స్మాల్ సైజు కొంచెం ఎమ్ వాళ్ళకి కూడా సరిపోయేంత సైజు వచ్చిందండి. ఇదేంటో కానీ స్మాల్ సైజ్ అని ఇచ్చారు కానీ బట్ పెద్ద వాళ్ళకి కూడా సరిపోయే సైజ్ అండి. సో కావాలి అనుకుంటే తీసేసుకోండి. Small size five double nine free shipping. ఇవి కొంచెం పెద్దగానే వచ్చినాయి అండి సైజులు అయితే. టిర్కీ ఇమిలి బ్రాండ్ ఓన్లీ మింత్రాలో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఫాస్ట్గా మీకు ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్ చేయండి. సో ఇదండి నెక్స్ట్ పీస్ అయితే కనుక M size, sorry small size అండి. స్మాల్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి లావెండరు, ఇదిగోండి స్మాల్ సైజు.
అది ట్యాగ్ పెట్ల.
మీకు ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ స్క్రీన్ షాట్ చేసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి లైలాక్ కలర్ చాలా బాగుంటుంది. లైలాక్ కలర్ కాంబినేషన్ అండి. మల్ క్రేప్, ఇవన్నీ కూడా Naira style. Small size five double nine only. Small size five double nine. క్లియర్గా పెట్టండి స్క్రీన్ షాట్స్, ఏ డౌట్స్ ఉన్నా కూడా. ఇవి ఆల్రెడీ అన్ని సైజుల్లోనూ వస్తున్నాయండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇదండి సూపర్ పీస్. ఇది కూడా చాలా బాగా వచ్చింది చూడండి. లాంగ్ అంబ్రిల్లా ఫ్లేర్ వచ్చింది. ఇది సూపర్బ్ అంటే సూపర్బ్ ఉందండి. Wine colour, front neck pattern అంతా యూనెక్ స్టైల్ అయితే వస్తుందండి. అండ్ విత్ ఎంబ్రాయిడరింగ్ వర్క్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్ అయితేను. అండ్ సైజ్ వచ్చేటప్పటికి స్మాల్ సైజు, బట్ కొంచెం పెద్దగానే వచ్చినాయి. ఎమ్ వాళ్ళకి కూడా సరిపోతాయండి మ్యాక్సిమము. ఎస్ సైజు వాళ్ళు కాకుండా ఎమ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కొంచెం పెద్దగానే ఉన్నాయి సైజెస్, చూసుకొని తీసుకోండి. డౌట్స్ ఏమైనా ఉంటే కూడా అడగండి, చెప్తాము. నెక్స్ట్ వచ్చేటప్పటికండి స్ట్రైట్ కట్ ప్యూర్ రేయాన్ అండి. టిర్కీ ఇమిలి బ్రాండ్, ఓన్లీ మింత్రాలో మాత్రం అవైలబిలిటీలో ఉంటుంది ఈ బ్రాండ్. స్మాల్ సైజ్ అండి, small size only just five double నైన్కి ఈ ఐటమ్ అయితే అవైలబుల్గా ఉంది. Other states will charge shipping extra. కంపల్సరీగా north states shipping extra pay చేయాల్సిందేనండి. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్. నార్త్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. స్మాల్ సైజ్, ఇది అన్ని సైజుల్లోనే వచ్చిందండి. ప్యూర్ మజ్లిన్స్, ఇవన్నీ కూడా pure muslins. Small size only five double nine madam. Five double నైన్కి ఐటమ్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. ఇది కూడా నెక్స్ట్ అండి, ప్లాజో కింద జీన్స్ మీద వేసుకోవచ్చు. స్మాల్ సైజు, ఇది కూడాను స్మాల్ సైజ్ అండి. ఇవన్నీ కూడా ఫైవ్ డబల్ నైన్కే వచ్చేసేస్తాయి. సో మీకు కావాలి అనుకుంటే కంపల్సరీగా ఇలా పెట్టండి అండి, ఎందుకంటే అన్ని సైజుల్లోనూ ఉంటాయి. మీరు కంపల్సరీగా సైజు మెన్షన్ చేయాల్సిందేను. ఎలాంటి డౌట్ ఉన్నా మాకు మెసేజెస్ చేయండి, కాల్స్ అయితే చెయ్యొద్దు. మనది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలండి షాపు. విజిటింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో విజిట్ చేసైనా కొనుక్కోవచ్చు మీరు. Dresses collection next small size అండి, వెరీ బ్యూటిఫుల్ స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. ఎంత బాగుందండి, ప్యూర్ మజ్లిన్స్ ఇవన్నీ కూడా.
Only just five double nine కి ఐటమ్ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలి అంటే వాట్సాప్ చేయండి, క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది rayon madam, last and final piece. All sizes కూడా వీడియోసే నేను అప్లోడ్ చేస్తాను. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు వీడియోస్ చూసుకొని ఆ సైజెస్ ఉన్నాయో లేవో చెక్ చేసుకొని బుకింగ్స్ అయితే చేసుకోండి. బిఫోర్ that మనము త్రీ పీస్ సెట్ అమ్మాము. ఇవైతే ఓన్లీ టాప్సే ఇచ్చారండి, స్మాల్ సైజు. ఇది కూడా జీన్స్ మీద అండ్ ప్లాజో కింద, పటియాల కింద, వెయిట్ మీద అయినా మనం పేరప్ చేసుకోవచ్చు. Only just five double nine. ఇది బ్రాండెడ్ అండి. ఈ బ్రాండ్ కాస్ట్ మీకు మింత్రాలో ఎంత ప్రైస్ ఉందో కూడా మీరు కావాలంటే చెక్ చేసుకొని మన దగ్గర తీసుకోండి. That free shipping provide చేస్తున్నాము. షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ కూడా విపరీతంగా పెరిగినాయి అండి. అయినా కూడా కస్టమర్ నుంచి మనం తీసుకోవట్లేదు, మనమే బేర్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చే ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. వీడియోస్ అన్నీ అప్లోడ్ అయ్యి అవుతున్నాయి. సైజులు కూడా వారీగా వీడియోస్ పెడుతున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.